నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
పాలసముద్రం మండలంలో అక్రమ మైనింగ్, గ్రావెల్ రవాణా నిలిపివేయాలంటూ కమ్యూనిస్టుల ర్యాలీ. చిత్తూరు జిల్లా పాలసముద్రం మండలంలో జరుగుతున్న అక్రమ మైనింగ్, గ్రావెల్ రవాణా కార్యకలాపాలు ప్రజలలో తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సిపిఐ పార్టీ నాయకులు, కమ్యూనిస్టు కార్యకర్తలు గ్రామస్తులతో కలిసి వీధి ర్యాలీ నిర్వహించారు. గ్రామాల చుట్టుప్రక్కల కొండలు, భూములను కాపాడుకోవాల్సిన పరిస్థితిలో స్థానికంగా జరుగుతున్న మైనింగ్ కారణంగా పర్యావరణానికి ముప్పు ఏర్పడుతోందని, భూగర్భ జలాల స్థాయి తగ్గిపోతుందని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ర్యాలీలో పాల్గొన్న సిపిఐ నాయకులు మాట్లాడుతూ, అధికారుల అనుమతి లేకుండా జరుగుతున్న ఈ అక్రమ తవ్వకాలు రైతాంగాన్ని నాశనం చేస్తున్నాయి. గ్రావెల్ తరలింపుతో రోడ్లు ధ్వంసమై సాధారణ ప్రజలకు తీవ్ర ఇబ్బందులు వస్తున్నాయి. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోకపోతే మేము మాస్ ప్రొటెస్టులు చేపడతామని హెచ్చరించారు. ప్రజలు గళం ఎత్తడంతో ర్యాలీ సమయంలో అక్రమ మైనింగ్ ఆపాలి, ప్రజల ఆస్తి కాపాడాలి, ప్రకృతిని కాపాడాలి, మైనింగ్ మాఫియాను అడ్డుకుంటాం వంటి నినాదాలు మార్మోగాయి. స్థానిక రైతులు, మహిళలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గ్రామస్తులు, కమ్యూనిస్టులు కలిసి ప్రారంభించిన ఈ పోరాటం పాలసముద్రం ప్రాంతంలో పర్యావరణ పరిరక్షణకు, ప్రజా హక్కుల కాపాడుకోవడానికి ఒక ముఖ్యమైన అడుగుగా మారింది.
గ్రామస్తులను, గ్రామస్తులను, క్వారీల బాధితుల గ్రామస్తులను, క్వారీల బాధితుల గ్రామస్తులను, క్వారీల బాధితుల గ్రామస్తులను, అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
ఈరోజు పాలసముద్రం మండలం అంటే చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి పాలసముద్రం మండలం వనదుర్గమ్మ పంచాయతీ సంబంధించినటువంటి ప్రజలంతా కూడా ఇక్కడికి వచ్చారు. ఈ కొండపైకి వచ్చారు. ఇంట్లో వంట వార్పులు చేసుకోకుండా అన్ని పనులు వదిలేసి వీడికి వచ్చినారంటే ఏదో పని లేకుండా ఇక్కడికి రాలా. దీన్ని ఫస్ట్ ప్రభుత్వ అధికారులు గుర్తించాలా. ఈ కొండపైకి వచ్చారంటే ఈడు ఉన్నటువంటి ఈ కొండని మొత్తం పూర్తిగా ఈ గ్రామాలంతా తవ్వేసి తమిళనాడుకు తరలిస్తున్నారు. కోట్లాది రూపాయలు దోచుకుంటున్నారు. దీన్ని బట్టి అర్థం చేస్తే ప్రభుత్వ అధికారులు ఒకసారి గుర్తించాలా. మొత్తం కూడా కోట్లాది రూపాయలు ఈ యొక్క పంచాయతీకి దక్కకుండా రావాల్సినటువంటి ట్యాక్సీ రూపాన, సెస్ రూపాన రానటువంటి డబ్బుల్ని మొత్తం కూడా ఈ పంచాయతీ అభివృద్ధికి తోసుకోకుండా మొత్తాన్ని కూడా దోయేస్తా ఉన్నారంటే ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మేము జిల్లా కలెక్టర్ గారికి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఈడ ఉన్నటువంటి జిల్లా మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏమో గాడిదలు కాస్తున్నారు అనేసి కూడా ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రశ్నిస్తున్న అధికారులు. అదేవిధంగా రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? రెవెన్యూ అధికారులు మీకు లంచాలు రాకపోతే, మైనింగ్ అధికారులకు లంచాలు రాకపోతే పోలీసు వాళ్ళకి ఎందుకు మీరు కంప్లైంట్ చేయలేదు? ఇక్కడ గుడి మొత్తం కూడా కొండనంత తవ్వేస్తా ఉన్నారు అని పోలీసులు రిపోర్ట్ చేయొచ్చు కదా. అప్పుడు పోలీసు వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది కూడా ఈ సందర్భంగా మీకంతా కూడా తెలియజేస్తుంది. ఒక పక్క రెవెన్యూ అధికారులు మోసం చేస్తున్నారు, ఒక పక్క మైనింగ్ అధికారులు మోసం చేస్తున్నారు, ఒక దీన్ని చూస్తూ ఉండే వేడికి చూస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం సంబంధించిన అధికారులు. అందుకే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి పోవడానికే గతంలో అనేక సార్లు కూడా సిపిఐగా వీళ్ళు మద్దతుగా వచ్చాం. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ గ్రామాన్ని కాపాడండి, ఈ క్వారీని కాపాడండి, ఈ పర్యావరణాన్ని కాపాడండి, దానికోసం మేము వచ్చినాము తప్ప దీంట్లో ఎలాంటి రాజకీయం లేదు. మేము ప్రజలు ఎక్కడైతే అన్యాయం జరుగుతూ ఉందో, ఎక్కడైతే ప్రజలకు గ్రామస్తులకు అన్యాయం జరుగుతూ ఉందో అలాంటి ప్రాంతానికి పోవడమే, మేము నిలబడడమే మా యొక్క వంతు అనేసి కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా తెలుసు. అందుకే ఇక్కడ ఎంత మీరు పర్మిషన్ ఇచ్చారు, ఆ పర్మిషన్ అతిక్రమించి మీరు మొత్తం కూడా గ్రావెల్ను కూడా తరలిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు, ఇది సరైనది కాదు. ఇప్పటికైనా అధికారులు వెంటనే ఈడ ఉన్నటువంటి ఇటాలీ మిషన్లంతా కూడా మీకు చేతనైతే దీన్ని సీజ్ చేయండి, వాళ్ళ పైన చర్యలు తీసుకోండి, లేకపోతే రాజీనామాలు చేసి మీ ఇంట్లోకి పోయి కూర్చోండి అనేసి అధికారులకి ఈ సందర్భంగా సిపిఐగా గట్టిగా హెచ్చరిస్తున్నా. మరొకసారి మీకు హెచ్చరిస్తున్నా, వీళ్ళకి ఒక్కొక్కసారి దీన్ని రద్దు చేసి వెంటనే దీన్ని దీన్ని ఈ పంచాయతీకి అప్పచెప్పకపోతే ప్రజల్లో భాగంగా ఈ యొక్క పంచాయతీ ఈ గ్రామస్తులు చేస్తున్నటువంటి పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తప్పనిసరిగా సంఘీభావం తెలుస్తాం, ప్రత్యక్ష పోరాటం చేస్తాం, జైలుకు పోయేదాన్ని కూడా రెడీగా ఉంటామని కూడా ఈ అధికారులను కూడా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామస్తులకి పెద్దలకి అందరూ కూడా మరొకసారి భారత కమ్యూనిస్ట్ మీ వెంట ఉంటుంది, మీరు పోరాటం చేయండి, మేము కూడా మీ వెంట ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాం. అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను,
అక్రమ క్వారీలను, అక్రమ క్వారీలను, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, మైనింగ్ నుండి ప్రజలను, మైనింగ్ నుండి ప్రజలను, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, అక్రమ మైనింగ్ ను, అక్రమ మైనింగ్ ను, అక్రమ మైనింగ్ ను, అధికార నిర్లక్ష్య వైఖరి, అధికార నిర్లక్ష్య వైఖరి, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, అధికార నిర్లక్ష్య వైఖరి, అధికార నిర్లక్ష్య వైఖరి.